Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండే అడై దోశ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. పిండిని గ్రైండ్ చేసుకునేటప్పుడు కానీ దోశను వేసుకునేటప్పుడు కానీ మంచి స్మెల్ వస్తుందండి. దోశ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ అడై దోశ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ఈ అడై దోశ కోసమని పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఈ పిండి కోసమని ఒక గిన్నెలో అరకప్పు వరకు మినపగుళ్ళని వేసుకోండి. అలాగే అరకప్పు వరకు పచ్చిశనగపప్పును కూడా వేసుకోండి. తర్వాత దీనిలోనే అర టీ స్పూన్ వరకు మెంతులను కూడా వేసుకొని ఈ గిన్నెని పక్కన పెట్టుకోండి. ఈ గిన్నెని పక్కన పెట్టిన తర్వాత ఇంకొక గిన్నెని తీసుకుని దానిలో ఒక కప్పు వరకు బియ్యాన్ని వేసుకోండి. మీరు ఏ బియ్యాన్ని అయినా వేసుకోవచ్చు ఈ దోశకి. తర్వాత మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, బియ్యాన్ని శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడగండి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ని పోసుకొని ఈ రెండిట్లో ఏదో ఒక గిన్నెలో రెండు ఎండుమిరపకాయలని వేసుకోండి. ఈ పప్పులు బియ్యంతో పాటు ఎండుమిరపకాయలు కూడా నానాలన్నమాట. ఇప్పుడు ఈ గిన్నెల పైన మూత పెట్టేసేసి ఈ పప్పులు బియ్యాన్ని నాలుగు నుండి ఐదు గంటల సేపు నానబెట్టాలి. ఈ పప్పులు బియ్యం నాలుగు ఐదు గంటలు నానిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, చక్కగా నానిపోయాయి. ఇప్పుడు పప్పులు బియ్యంలో ఉన్న వాటర్ మొత్తం తీసేసి ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మినప్పప్పు, పచ్చిశనగపప్పుని గ్రైండ్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలను కూడా దీనిలోనే వేసేసుకోండి. తర్వాత తగినన్ని వాటర్ పోసుకొని పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. తర్వాత ఇదే మిక్సీ జార్లో బియ్యాన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. బియ్యంతో పాటుగా పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, ఒక ఇంచి అల్లాన్ని పైన పొట్టు తీసేసి వేసుకోండి. అలాగే ఒక పచ్చిమిరపకాయని ఇలా తుంచి వేసుకోండి. మీడియం సైజులో ఉన్న ఒక ఉల్లిపాయని కట్ చేసి వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ వరకు ఇంగువని వేసుకోండి. ఇంగువ ఆప్షనల్ అండి, మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. ఇక్కడ నేను దోశ మంచి రంగు రావడం కోసమని అర టీ స్పూన్ వరకు పసుపును వేసుకుంటున్నాను. అలాగే ఒక పది మిరియాలను కూడా వేసుకున్నాను. తర్వాత తగినన్ని వాటర్ పోసుకొని పిండిని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. పిండిని గ్రైండ్ చేసుకునేటప్పుడు అల్లం, జీలకర్ర, మిరియాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయ, కొబ్బరి వేసి గ్రైండ్ చేసాం కదండి, స్మెల్ అయితే చాలా మంచి స్మెల్ వచ్చిందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని కూడా మినపగుళ్ళు, పచ్చిశనగపప్పుని గ్రైండ్ చేసి వేసుకున్నాం కదా, అదే గిన్నెలో వేసుకుని బాగా కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. మరీ పల్చగా ఉండకూడదు, అలానే మరీ గట్టిగా ఉండకూడదు. వీడియోలో చూపించాను కదా, ఈ విధంగా ఉండాలి. మనకి దోశల పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశలు వేసుకోవడానికి స్టవ్ పైన దోశల పెనాన్ని పెట్టి పెనాన్ని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. పెనం వేడైన తర్వాత కొద్దిగా నీళ్లు చల్లుకుని పెనాన్ని టిష్యూతో కానీ కాటన్ క్లాత్తో కానీ క్లీన్ చేసేసేయండి. తర్వాత వెంటనే మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకటి నుండి ఒకటిన్నర గరిటెడు వరకు దోశ పిండి వేసుకొని దోశని వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేయండి. దోశ వేసుకునే ముందు పెనానికి ఆయిల్ని అస్సలు రాయకండి. ఆయిల్ కనుక రాసారంటే దోశ వేసుకునేటప్పుడు పిండి మొత్తం గరిటెకి చుట్టుకుపోయి దోశ అస్సలు సరిగ్గా రాదండి. దోశని వేసుకున్న వెంటనే ఫ్లేమ్ని మీడియంలోకి మార్చేసేయండి. తర్వాత దోశ పెనాన్ని అటు ఇటు తిప్పుకుంటూ దోశని ఈవెన్గా కాల్చుకోండి. దోశ పైన తడి మొత్తం మారిపోయిన తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసుకొని దోశని కాల్చుకోండి. దోశని కాల్చుకునేటప్పుడు హై ఫ్లేమ్ అస్సలు పెట్టకండి, మీడియం ఫ్లేమ్లోనే దోశని కాల్చుకోండి. దోశ చూసారా, ఇలా ఒకవైపు చక్కగా కాలిన తర్వాత దోశని రెండో వైపుకి తిప్పుకోండి. దోశ రెండో వైపు ఎక్కువగా కాలాల్సిన అవసరం లేదండి. ఒక అర నిమిషం దోశని రెండో వైపు కాల్చుకొని మీకు నచ్చిన షేప్లో దోశని ఫోల్డ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశల్ని వేసుకోండి. కానీ దోశని వేసుకునే ప్రతిసారి పెనాన్ని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకొని పెనం పైన కొద్దిగా నీళ్లు చల్లి టిష్యూతో కానీ కాటన్ క్లాత్తో కానీ క్లీన్ చేసి వెంటనే మంటని లో ఫ్లేమ్లో పెట్టి దోశ పిండి వేసుకొని వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసి తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి దోశ పెనాన్ని అటు ఇటు తిప్పుతూ దోశని కాల్చుకోవాలి. దోశ పైన తడి అంతా ఆరిన తర్వాత దోశ పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒకవైపు కాల్చుకొని దోశని తిప్పి రెండో వైపు ఒక అర నిమిషం కాల్చుకొని దోశని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉండే అడై దోశ అయితే రెడీ అయిపోయింది. ఈ దోశ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ దోశల రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేయండి. ఈ దోశల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.